కొంతకాలం క్రితం మీర్పూర్ అనే గ్రామంలో రమేష్ తన కూతురుతో కలిసి ఉండేవాడు. అతను చాలా పేదవాడు. అతను బూట్లు కుట్టే పనిచేస్తూ ఎలాగోలా జీవితాన్ని గడిపేవాడు. ఒకరోజు చాలా పెద్ద వర్షం పడుతుంది. దారిలో కాలు జారడం వల్ల తను పడిపోతాడు. అతనికి ఒక కాలు విరిగిపోతుంది. ఇంటికి వచ్చాక
అమ్మా మీనా, ఎక్కడున్నావు? నాకు సహాయం చెయ్యి.
మీనా తన తండ్రి గొంతు విని పరిగెత్తుకుంటూ వస్తుంది. తనని చూసి ఎంతో ఏడుస్తుంది. ఆ తర్వాత
నాన్న, మీకు ఇంత దెబ్బ ఎలా తగిలింది?
రమేష్ వచ్చేదారిలో జరిగిన విషయమంతా చెప్తాడు. అది విన్నాక మీనా ఆలోచిస్తుంది.
ఇప్పుడు ఇల్లు ఎలా గడుస్తుంది? ఇంట్లో సరుకులు చాలా తక్కువగా ఉన్నాయి కదా. ఇంత వర్షం పడుతోంది, ఏదైనా పని వెతకడానికి కూడా వెళ్ళలేను.
రమేష్ ఇంటికి కొంత దూరంలో గ్రామ సర్పంచ్ రామ్లాల్ ఇల్లు ఉంటుంది. అతను చాలా ధనవంతుడు. అతనికి ఒక కొడుకు కూడా ఉంటాడు. తన పేరు గోపాల్. గోపాల్ చాలా పొగరుబోతు మనిషి. కొన్ని రోజుల క్రితమే మీనా తన తండ్రి రామ్లాల్తో మాట్లాడుతూ ఉండగా చూస్తుంది. వాళ్లకి ఒక పనిమనిషి కావాలని తెలుస్తుంది. మీనా రామ్లాల్ ఇంటికి వెళ్తుంది.
బాబాయ్, మీ ఇంట్లో పని మనిషి అవసరం ఉంది కదా?
ఆ ఉంది, కానీ దాని గురించి నువ్వు ఎందుకు అడుగుతున్నావు?
బాబాయ్, నాకు ఈ పని చాలా అవసరం. మా నాన్నకి ఒక కాలు విరిగింది. ఇప్పుడు ఆయన పని చేయడానికి కూడా వెళ్ళలేరు. నాకు ఆ పని మనిషి పని ఇవ్వండి బాబాయ్. మీకు ఎంత డబ్బు ఇవ్వాలని అనిపిస్తుందో మీరు అంతే ఇవ్వండి.
రామ్లాల్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలనుకుంటాడు. అతను ఆలోచిస్తాడు.
అరే, ఇది మంచి అవకాశం. తక్కువ డబ్బులకు పని మనిషి దొరికింది. సరే అయితే రేపటి నుంచి నువ్వు వచ్చేయమ్మా.
మీనా ఉదయాన్నే లేచి ముందుగా ఇంట్లో అన్ని పనులు చేస్తుంది. ఆ తర్వాత వాళ్ల నాన్నకి మందులిచ్చి ఆ తర్వాత రామ్లాల్ ఇంటికి వెళ్తుంది. అన్ని పనులు పూర్తి చేస్తుంది.
బాబాయ్, పనులన్నీ అయిపోయాయి. ఇంకా నేను ఇంటికి వెళ్ళనా?
సరే, కానీ నువ్వు రేపు కాస్త త్వరగా రావాలి. రేపు గోపాల స్నేహితులు కొంతమంది వస్తున్నారు. వాళ్ళ కోసం వంట చేయాల్సి ఉంటుంది.
తలను ఊపి
అలాగే బాబాయ్.
మీనా ఇంటికి వెళ్ళి చూసేసరికి వంట చేయడానికి అసలు ఏమీ ఉండదు. తను ఆలోచిస్తుంది.
ఇప్పుడు నేనేం చేయాలి? నాన్నకేం పెట్టాలి? నాకు కూడా చాలా ఆకలిగా ఉంది, కానీ తినడానికి ఏమీ లేదే.
అప్పుడే తన దృష్టి చపాతీల డబ్బా మీద పడుతుంది. అందులో రెండు చపాతీలు ఉంటాయి. మీనా వాళ్ల నాన్నకి ఆ రెండు చపాతీలు కొంచెం ఉప్పు ఇస్తుంది. తను మాత్రం నీళ్లు తాగి కడుపు నింపుకుంటుంది. చపాతీలను చూసి
అమ్మా మీనా, నువ్వు ఏమీ తినలేదెందుకు?
అది నాన్న, నేను బాబాయ్ వాళ్ళింట్లో తినేశాను.
అని చెప్పి మీనా ఆకలితో బాధపడుతూ నిద్రపోతుంది. ఉదయాన్నే లేచి రోజూలాగా ఇంటి పనులన్నీ చేసుకుని వెంటనే రామ్లాల్ ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ తను రకరకాల వంటలను చేస్తుంది. అప్పుడే గోపాల్ అక్కడికి వచ్చి ఇలా అంటాడు.
ఇదిగో మీనా, భోజనం సిద్ధమైందా?
ఆ, భోజనం సిద్ధంగానే ఉంది.
అంతలో గోపాల్ స్నేహితులు వస్తారు. గోపాల్ వాళ్లతో సరదాగా గడుపుతాడు. కాసేపటి తరువాత అందరికీ ఆకలేస్తుంది. అప్పుడు గోపాల్ మీనాని పిలుస్తాడు.
ఇదిగో మీనా, అందరికీ భోజనాలు వడ్డించు.
అలాగే, ఇప్పుడే వడ్డిస్తాను.
అని చెప్పి మీనా వెంటనే భోజనం వడ్డిస్తుంది. గోపాల్ తన స్నేహితులు భోజనం చేస్తారు. ఆ తర్వాత గోపాల్ మీనాని పిలుస్తాడు. ఇక్కడ్నుంచి ఇవన్నీ తీసుకువెళ్ళు, మిగిలిన వాటిని కుక్కలకు వేసేయని చెప్తాడు.
సార్, ఒక మాట చెప్పనా? మీరందరూ ఎంతో భోజనాన్ని వృధా చేస్తున్నారు. మనకి ఎంత ఆకలిగా ఉంటుందో అంత మాత్రమే ప్లేట్లో పెట్టుకోవాలి. భోజనం చాలా విలువైంది, మనం దానిని అలా వృధా చేయకూడదు.
ఆ మాట విని గోపాల్కి చాలా కోపం వస్తుంది. తను ఇలా అంటాడు.
ఇదంతా నాది, నాకు ఎంత తినాలో ఎంత ప్లేట్లో వదిలేయాలనేది నా ఇష్టం. నీకు అర్థమైందా? నీ సంగతి నేను చెప్తానుండు. నానని రానివ్వు.
బాబాయ్, మిగిలిన ఈ భోజనం నేను తీసుకుని వెళ్ళొచ్చా? ఎలాగో దీన్ని చెత్తలోనే కదా పడేయాలి.
సరే.
మరుసటి రోజు ఉదయం మీనా వచ్చి అన్ని పనులు చేసుకుని మిగిలిన భోజనాన్ని తీసుకువెళ్తూ ఉంటుంది. అంతలో
నీ చేతిలో ఏంటది? అదేమీ లేదు బాబు, మిగిలిన భోజనం చెత్తలో పడేసేందుకు.
కొన్ని రోజులకి మీనా రామ్లాల్ని తన జీతం ఇవ్వమని అడుగుతుంది. అక్కడే ఉన్న గోపాల్ ఇలా అంటాడు.
ఏం జీతం? నువ్వు రోజు ఇక్కడి నుంచి బోల్డంత ఆహారాన్ని తీసుకెళ్తున్నావుగా, మళ్ళీ డబ్బులు దేనికి?
సార్, ఆ భోజనాన్ని మీరు చెత్తలో పడేసి ఉండేవారు కదా, దానివల్ల ఎవరికైనా ఆకలి తీరుంటే దేవుడు మీకే కదా మంచి చేస్తాడు.
నానా చూడండి ఎలా వాదిస్తుందో. నా ఫ్రెండ్ ఇంటికి వచ్చినప్పుడు కూడా అందరి ముందు ఇలాగే మాట్లాడింది. అయినా తను అన్నంతో పాటు ఇంకేమేమి తీసుకెళ్తుందో ఎవరికి తెలుసు?
అదంతా విని రామ్లాల్ మీనాకి జీతం ఇవ్వకుండానే పన్లోంచి తీసేస్తాడు. పాపం మీనా ఏడుస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
వచ్చింది పెద్ద నాకు చెప్పడానికి. ఆకలితో ఉంటే అప్పుడు తెలిసొస్తుంది.
మీనా రోడ్డు పక్కన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అటువైపు నుండి తన టీచర్ వెళ్తూ ఉంటుంది. మీనాని ఆ పరిస్థితుల్లో చూసి టీచర్ ఇలా అంటుంది.
అమ్మా మీనా, నువ్వేంటమ్మా అలా అయిపోయావు? అసలు నువ్వు స్కూలుకి ఎందుకు రావడం లేదు?
మీనా ఏడుస్తూ అన్ని విషయాలు టీచర్కి చెప్తుంది. మీనా చాలా బాగా చదువుతుంది. అందుకని టీచర్ ఇలా అంటుంది.
నువ్వు నాతో పాటు స్కూలుకి పద. నువ్వు మా ఇంట్లో పని చేయొచ్చు. ఇక నేను నీ అడ్మిషన్ని గవర్నమెంట్ స్కూల్లో చేయిస్తాను. అక్కడ నువ్వు ఉచితంగా చదువుకోవచ్చు.
అది విని మీనా చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే తనిప్పుడు తన చదువుతో పాటుగా పనిచేసి ఆకలిని కూడా తీర్చుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ రామ్లాల్ తన పనిలో చీటింగ్ చేసి పోలీసులకు దొరికిపోతాడు. పోలీసులు అతన్ని అరెస్ట్ చేస్తారు. పోలీసులు తన ఇంటిని, పొలాన్ని మొత్తం అదుపులోకి తీసుకుంటారు. ఇప్పుడు గోపాల్ పూర్తిగా ఒంటరివాడవుతాడు. తన దగ్గర తినడానికి ఏమీ ఉండదు. తనకి చాలా ఆకలిగా ఉంటుంది. తను తన పక్కింటికి వెళ్ళి,
నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే ఇవ్వండి.
ఎవరూ తనకి తినడానికి ఏమీ ఇవ్వరు. తనని పంపించేస్తారు. అటువైపు నుండి వెళ్తున్న మీనా అదంతా చూస్తుంది. తను గోపాల్ని తనతో పాటు తీసుకువెళ్తుంది. తన ఇంట్లో ఏవైతే చపాతీలు ఉంటాయో వాటిని తినడానికి గోపాల్కిస్తుంది. ఆకలితో ఉన్న గోపాల్ త్వరత్వరగా అంతా తినేస్తాడు.
నేను నీకు ఎంతో అన్యాయం చేశాను. అయినా నువ్వు నన్ను నీతో మీ ఇంటికి తీసుకొచ్చావు, భోజనం కూడా పెట్టావు. నన్ను క్షమించు మీనా.
నేను నిన్ను క్షమించాను. నీకు నేను భోజనం ఎందుకు పెట్టాను అంటే ఆకలి బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి. ధనవంతులైనా పేదవాళ్లైనా అందరికీ ఆకలి ఒకేలా ఉంటుంది.
అది విని గోపాల్ మళ్లీ క్షమాపణ అడుగుతాడు. ఇక ఆ రోజు నుండి గోపాల్ మీనాని తన చెల్లెలుగా భావిస్తాడు. వాళ్లు కలిసి సంతోషంగా నివసిస్తారు.
Koo Koo T V.